నమో బుద్ధాయ, నమో ధమ్మాయ, నమో సంఘాయ. ఇక్కడ శ్రీలంకలో అతి అద్భుతమైన ప్రదేశాలు ముఖ్యంగా ఉన్నాయి. రూమస్థల అంటారు ఈ ప్రదేశాన్ని. అంటే మనకి భారతదేశ ఇతిహాసాల్లో ముఖ్యమైన ఘట్టం రావణాసురుడు, ఆ తర్వాత హనుమంతుడు ఇక్కడ రావటము అనేది ఒక సంజీవ పర్వతాన్ని తీసుకొని ఆయన ఇక్కడి నుంచే ఔషధ మొక్కలకు సంబంధించిన దాన్ని తెచ్చి ఇక్కడ పెట్టాడు. ఆయన యుద్ధం చేస్తున్నప్పుడు పెట్టాడని. ఆ చెట్లు అవన్నీ అది పూర్తి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. అక్కడ మేము వెళ్ళాము, పూర్తి డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే శ్రీలంకకి శ్రీచక్రం కూడా ఈ భూమి కింద శ్రీచక్రాన్ని పెట్టాడని, ఆ పెట్టినవాడు రావణ బ్రహ్మని ఇతిహాసాలు ఉన్నాయి. అందుకనే ఇక్కడ ప్రతి ప్రాణి సుఖంగా జీవించటము, ప్రతి ప్రాణిలోనూ తాత్విక చింతన ఉందన్నమాట. ముఖ్యంగా వీళ్ళు బౌద్ధాన్ని కొలుస్తారు. బౌద్ధాన్ని కొలిచినా కానీ జైన్ని గుర్తిస్తారు, హిందూ మతాన్ని గౌరవిస్తారు. అలాగే ఇక్కడ సీతమ్మ కోవిల్ అని ఒకటి ఉంది. ప్రతి ధర్మాన్ని వీళ్ళ కొలిసే తత్వం వీళ్ళకి ఎక్కువగా ఉంది. కంపల్సరీగా ప్రతి దేశాన్ని నుంచి ఇక్కడికి టూరిజం పెరుగుతున్నారు. అదేవిధంగా మన భారతదేశాన్ని నుంచి కూడా బౌద్ధులేమో అంబేద్కరిస్టులు, బుద్ధిస్టులు బౌద్ధ ధర్మం కోసం ఇక్కడ రావచ్చు. అలాగే హిందువులేమో ముఖ్యంగా వాళ్ళ మూలం అంతా ఇక్కడే ఉంది. అందుకనే ఈ దేశం మీద యుద్ధం చేశాడు రాముడు. యుద్ధం చేయడానికి కారణం ఏంటంటే ఇది అప్పటికే డైమండ్స్ తోటి, నెక్స్ట్ వజ్రాలతోటి, వైడూర్యాలతోటి బంగారం ఎక్కడా గుర్తించకుండా ఇక్కడ బంగారాన్ని గుర్తించాడు. అందుకనే రావణాసురుడి మీద యుద్ధానికి రావడానికి రాముడు కూడా ప్రధాన కారణం అదే అని వీళ్ళు చెప్తారు. ఇంకో విషయం ఏంటంటే మనం సీతని పట్టుకొచ్చాడు అంటారు కదా, సీతని పట్టుకు రావడం కాదు, సీత వీళ్ళ కూతురంట, రావణ బ్రహ్మ యొక్క కూతురంట. అది వీళ్ళు చెప్తుంటే నాకు చాలా భిన్నంగా ఉంది, ఏందా అని అనుకునేవాడిని. కూతుర్ని సరిగ్గా చూడట్లేదని చెప్పే కాన్సెప్ట్ తోటి ఆమెని కొన్నాళ్ళు ఇక్కడ ఉంచాలన్నట్టుగా తీసుకొచ్చాడంట. దాన్ని వాళ్ళు రివర్స్గా మన బ్రాహ్మణులు ప్రత్యేకంగా ఆయన మీద ద్వేషం పెంచుకుని రామాయణంలో అలా రాయటం జరిగింది తప్ప రావణ బ్రహ్మ సీత గారిని తీసుకొచ్చి అశోకవనంలో పెట్టారు. అదేవిధంగా హనుమంతుడు వస్తే హనుమంతుడు తీసుకొచ్చిన సంజీవ పర్వతం ఇక్కడే ఉంది. ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళంతా దాన్ని ఔషధాలను ఆయుర్వేదికులు వాడుతున్నారు. మనమే నెగిటివ్గా మనం భావించి శ్రీలంకని ఇంకా దూరం చేసుకున్నాం. అయితే ఇప్పుడు గవర్నమెంటు మోడీ గారు ఒక వారధి వేయాలని, రామసేతు అనే వారధిని వేయాలని, అదేవిధంగా శ్రీలంక ప్రభుత్వమేమో ఇప్పుడు కమ్యూనిస్టు దేశం. ఇప్పుడు ఆయన ప్రధానమంత్రి కూడా చాలా, ప్రెసిడెంట్ కూడా చాలా గొప్పవారు, యువకుడు. మన భారతదేశము అండ్ శ్రీలంక యొక్క సంబంధాలు రేపొద్దున ఇంకా మెరుగవడానికి ఇవన్నీ, ఈ ఇతిహాసాలన్నీ ఉపయోగపడతాయని నేను కోరి ప్రార్థిస్తున్నాను.